హాయ్ అండి, ఈరోజు ulavacharu అండి. ulavacharu నా స్టైల్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి. ఒక గ్లాసు ఉలవలకండి 7 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. రాత్రి నానబెట్టుకున్నాయండి ఇవి. రాత్రి నానబెట్టుకున్నాయండి. ఇలా నానియండి. ఒక గ్లాసు ఉలవలకండి 6 గ్లాసులు పోస్తున్నా అండి. ఒక గ్లాసు అందులో ఉన్నది. సరే, మళ్ళీ తర్వాత కలుపుకుందాం కొన్ని. సరే, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక రెండు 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 మూడు విజిల్లు వస్తాయండి. అవి పప్పు బాగా ఉడికి చారు బాగా చిక్కగా వస్తుందండి. ఓకే అండి, ఒక అరగంట ఒక 2 విజిల్లు వచ్చిందా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఉలవలు ఉడికినాయేమో చూద్దామండి. ఉడికినాయండి. ఇప్పుడు వీటిని వడపోసుకోవాలి. ఈ మిగిలిన ఉలవలనండి గేదెలకైనా ఆవులకైనా పెట్టచ్చు, లేకపోతే మనమైనా తాలింపు వేసుకొని తినచ్చు. బాగా ఉడికిపోయినాయండి, మంచిగా బాగా చిక్కగా వచ్చింది. దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి మళ్ళీ మరగబెట్టుకోవాలండి. చూసారా చిక్క ఎంత చిక్కగా వచ్చిందో చారు. ఓకే, ఈ మరిగినాయండి చారు బాగా. ఈ చారుని ఇప్పుడు వడపోసుకోవాలి.
ఇట్టే చూపించు. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. దీనికి నూనె కొంచెం ఎక్కువ పట్టిద్దండి, ఎందుకంటే ఉల్లిపాయలు బాగా వేగాలి కదా. ఇప్పుడు ఫస్ట్ కొన్ని ఆవాలు వేసుకుందాం. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుందండి. తర్వాత ఎల్లిపాయలు వేసుకుందామండి. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి మర్చిపోయినా, అయినా సరిపోయింది, బాగానే ఉంది. కరివేపాకు, ఇప్పుడు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బాగుంటాయి ఎక్కువ వేసుకుంటే. ఇప్పుడు ఈ విధంగా చాలండి, ఇట్లా వేస్తే చాలు, ఇంతకంటే బాగోదు. ఇది కొంచెం ఇట్లా ఉంటే బాగుంటాయి. ఇంక ఇప్పుడు చారు పోసుకోవడమే అండి. చూడండి ఎంత చారు ఎంత చక్కగా ఉన్నాయో.
చిక్కగా ఉన్నాయండి. అయితే కొంతమంది క్రీము లాంటివి వేసుకునే వాళ్ళైతే అండి, ఇగో ఇలా ఉలవల్ని కూడా ఇట్లా మిక్సీ పట్టుకొని దాన్ని మామూలుగా కలిపేసుకొని క్రీమ్ కలుపుకోవాలండి. ఇలా తినే వాళ్ళకైతే ఇట్లా ఇష్టం. ఇట్లా కొంతమంది చాలా ఇష్టపడతారండి. ఇట్లా ఇట్లా మాకైతే ఇట్లనే ఇష్టం బాగా. కాకపోతే మీకు తెలియని వాళ్ళకి చెప్పాలని అట్లా. ఓకే అండి, ulavacharu అయిపోయింది. ఇంతే అండి. నచ్చిన వాళ్ళు చేసుకోండి.